పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ రోల్ తయారు చేస్తున్నాను. ఎలా చేశానో మరి చూద్దామా? రండి వెళ్ళిపోదాం. చపాతీ పిండి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీలు మనకి ఎన్ని కావాలంటే అన్ని చపాతీలు చేసి పెట్టుకోవాలి. నేనైతే ముందుగా చపాతీ చేసుకుని దాన్ని మళ్ళీ వన్ వన్ టైం ఫోల్డ్ చేసుకుంటాను. ఫోల్డ్ చేసుకొని దానిపైన ఆయిల్ పూసుకొని ఇలా వన్ సైడ్ నుంచి రౌండ్ చుట్టుకుంటూ అద్దుకుంటాను. దీన్ని పెనం మీద వేసి కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా కాల్చుకున్న తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసుకొని దానిలో కారం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత ఆమ్లెట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చపాతీ కూడా దానిపైన పెట్టాలి. ఇలా కాల్చుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని కాల్చుకున్న తర్వాత మన దగ్గర ఏ కూర ఉంటే ఆ కర్రీ పెట్టుకొని ఇలా టమాటా సాసు, చిల్లీ సాసు వేసుకొని, ఆనియన్స్ ఇష్టమైతే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా మధ్యలో వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో ఫోల్డ్ చేయొచ్చు. నా దగ్గర అయితే లేదు, మామూలు పేపర్తో నేను ఫోల్డ్ చేసి పిల్లలకి ఇస్తున్నాను అన్నమాట. అంతే, ఎగ్ రోల్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.